మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన రద్దయింది. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని జైలుకు వెళ్లి పరామర్శించేందుకు జగన్ నెల్లూరు పర్యటన ఖరారు చేసుకున్నారు. అయితే ఇప్పుడా పరామర్శ యాత్ర రద్దు చేసుకున్నారు. నెల్లూరు జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు వెళ్లాలని జగన్ పర్యటన పెట్టుకున్నారు. అయితే ప్రభుత్వం హెలిప్యాడ్కు అనువైన స్థలం ఇవ్వకపోవడంతో జగన్ తన పర్యటనను రద్దు చేసుకున్నట్లు వైసీపీ చెబుతోంది. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన రద్దయింది. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని జైలు నుండి పరామర్శించేందుకు జగన్ నెల్లూరు పర్యటన ఖరారు చేసుకున్నారు. అయితే ఇప్పుడు పరామర్శ యాత్ర రద్దు చేసుకున్నారు. నెల్లూరు జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు వెళ్లాలని జగన్ పర్యటన పెట్టుకున్నారు. అయితే ప్రభుత్వం హెలిప్యాడ్కు అనువైన స్థలం ఇవ్వకపోవడంతో జగన్ తన పర్యటనను రద్దు చేసుకున్నట్లు వైసీపీ చెబుతోంది. ఇక దీనిపై మరింత సమాచారం నెల్లూరు నుండి మా ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్.
ఎప్పుడు కూడా మేము చూడలేదని, ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు పోయారు, కానీ ఈ విధంగా ఇంత కక్ష సాధింపులు తాము ఇంతవరకు చూడలేదని చెప్తున్నారు. ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక ఒక పర్యటనకు వస్తా ఉంటే అడ్డుకోవటం చరిత్రలో ఎక్కడ చూడలేదని, తాము ఏది మరిచిపోమని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా అధికారంలోకి వస్తే ఇంతకు పదంతలు మీ మీద యాక్షన్ ఉంటుందని చెప్పి డైరెక్ట్ గా బహిరంగంగానే వీళ్ళు సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుకుంటున్నారు. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డిని నెల్లూరు గడ్డపై అడుగు పెట్టకుండా ఉండడానికి కూటమి నేతలు ఒక కుట్ర పన్నుతున్నారు అని చెప్పి ఇటు వైసీపీ ముఖ్య నాయకులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ ఇటు జైల్లో ముఖ్యమైన మాజీ మంత్రి జైల్లో ఉన్నప్పుడు పరామర్శించడం తమ ధర్మం అని, మేము వస్తుంటే ఎందుకు కూటమి ప్రభుత్వం భయపడుతుందని చెప్పి ఆ ఒక ప్రశ్న తలెత్తుతా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డికి ఉండే ప్రజాదరణ, జగన్మోహన్ రెడ్డికి ఉండే ఈ ప్రజా బలం చూసి కూటమి నేతలు భయపడి జగన్మోహన్ రెడ్డికి నెల్లూరు రావడానికి పర్మిషన్ ఇవ్వటం లేదని చెప్పి ఒక వాయిస్ అయితే గట్టిగా వినిపిస్తా ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ రోజుకి ఎగ్జాక్ట్ గా ముప్పై ఏడు రోజులు ఆ నుండి ఇట నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇటు అక్రమ మైనింగ్ కేసు కావచ్చు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కావచ్చు, దానికి తోడు ఎంపీ మాగుంట శ్రీనివాసులు ఎంపీ సంతకం ఫోర్జరీ చేసి ఆ కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసి గ్రావెలు ఇసుక తోలడని ఆ సరఫరా చేసిన కావచ్చు, సొంత టోల్ గేట్ ఒకటి ఏర్పాటు చేసి నలభై కోట్లు వసూలు చేశాడని, అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అక్రమ ఆస్తులు సంపాదించి దాదాపు వెయ్యి కోట్ల నుంచి పదివేల కోట్లు సంపాదించి విదేశాల్లో దాచాడని చెప్పి కొన్ని డాక్యుమెంట్స్ ఆ కొన్ని పత్రాలు కాకాను సృష్టించాడని చెప్పి ఒక కేసు ఉంది. ఇంకా కాకా ఇంకా సోమిరెడ్డి పై ఫోటో అంటే మెడ వరకు సోమిరెడ్డి ఫోటో తీసేసి ఆ పై భాగంలో కొన్ని రకరకాల హిజ్రాలు కావచ్చు, కొన్ని పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, ఈ విధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి కొన్ని ఇమేజెస్ పెట్టేసి వాటిని ఆయన స్వయంగా ఆయన నెంబర్ నుండి సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు పది నుండి పద్నాలుగు కేసులు కాకాని గోవర్ధన్ పై ఉన్నాయి. ఇప్పటికే ముప్పై ఏడు రోజుల నుంచి రిమాండ్ లో ఉన్నారు. అంటే ఈ కేసులన్నీ కూడా దాదాపు అంటే ముఖ్యంగా ఈ యొక్క అక్రమ మైనింగ్ కు సంబంధించి పేలుడు పదార్థాలు కలిగి ఉన్నాడు, చాలా డేంజరస్ ఐటమ్స్ అన్ని కాకాని దగ్గర నిల్వ ఉన్నాయని చెప్పి ఒక కేసు నమోదైంది. అది నాన్ బెయిల్ బిల్ కేసు. ఇవన్నీ పరిశీలిస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు అంటే ఒక రెండు నుంచి మూడు నాలుగు నెలల దాకా బయటకు వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. కాకాని గోవర్ధన్ రెడ్డి గతంలో అధినేత tdp అధినేత chandrababu నాయుడు పైన కావచ్చు, అదేవిధంగా లోకేష్ పైన కావచ్చు, పవన్ కళ్యాణ్ పైన pawankalyan పైన కావచ్చు, లోకల్ గా సోమిరెడ్డి పైన కావచ్చు, వీళ్ళందరి పైన కూడా తీవ్ర స్థాయిలో ఆరోపణ చేశారు. రాష్ట్రం మొత్తం మీద కూడా వైసీపీలో ఘాటైన బాగా ఘాటైన విమర్శలు చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కాకాని గోవర్ధన్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా ఆ తీవ్ర స్థాయిలో ప్రెస్ మీట్లు పెట్టి ఆ ఎన్నో సందర్భాల్లో ఘాటుగా వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు ఉన్నాయి. దానితో వ్యక్తి వ్యక్తిగతంగా కూడా కొన్ని విమర్శలు చేస్తున్నారు. ఇవన్నీ మనసులో పెట్టుకొని అంటే కాకానికి అంటే ఇప్పుడు వల్లభనేని వంశీని చూస్తున్నాం. ఈ రోజుకి కూడా అతనికి ఆ బెయిల్ రాకుండా అంటే దాదాపు సెంచరీ కొట్టేశాడు జైల్లో, ఇప్పుడు కూడా బెయిల్ రాకుండా ఇంకా ముప్పు తిప్పలు పెడుతున్నారు. ఆ విధంగా అదే విధంగా కాకాని గోవర్ధనుడు కూడా బెయిల్ రాకుండా జైల్లోనే ఒక రెండు నుంచి మూడు నాలుగు నెలలు ఉంచే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చూసి అధినేత జగన్మోహన్ రెడ్డి కాకానిని పరామర్శించడం అని చెప్పి గత నెల ఇరవై ఆరో తేదీ నెల్లూరు టూర్ ఫిక్స్ చేశారు. అయితే ఇరవై ఆరో తేదీ ఇంకా జగన్మోహన్ రెడ్డి రావడం తథ్యం అనుకున్న సమయంలో ఎలిప్యాడ్ స్థలంలో వివాదం తలెత్తింది. ఆ ఎలిప్యాడ్ అంటే అధికారులు చూపించిన ఈ యొక్క ఎలిప్యాడ్ స్థలం సరిగా లేదు. వాస్తవంగా ఒక విఐపి అంటే మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దిగుతున్నాడు కాబట్టి చుట్టుపక్కల ఆ విధంగా భయంకరమైన చెట్లు, పొదలు, జామాయిల చెట్లు, ఈ విధంగా రకరకాల తాటి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. దాని కూడా హై టెన్షన్స్ వైర్లు ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వచ్చినా కొంచెం ప్రజాదరణ భారీగా ఉందని మనకు అర్థమవుతుంది.
Right
ఈ విధంగా అంటే దాదాపు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం యాభై వేల మంది పైగా ప్రజలు వస్తారని చెప్పి ఒక అంచనాకు వచ్చారు. ఈ యాభై వేల మంది వస్తే వీళ్ళందరినీ ఎలా కంట్రోల్ చేయాలి అని చెప్పి వైసీపీ ముఖ్య నాయకులంతా ఆ అంటే ఆ అంటే పోలీసులు చూపించిన హెలిప్యాడ్ లో గాని జగన్మోహన్ రెడ్డి గాని దిగితే అక్కడ యాభై వేల మందిని ఎలా కంట్రోల్ చేయాలి, ఏదైనా జరగరాని జరిగితే మళ్ళీ వైసీపీ పైన మరొక నింద వేయడానికి అధికార పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి వైసీపీ నాయకులే పోలీసులు చూపించిన ఆ యొక్క హెలిప్యాడ్ ను రిజెక్ట్ చేశారు.
right.
దీంతో జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాం వాయిదా పడింది. ఈ నెల